ఏనా చూసాను, ఊరకా నుంచి ఇక్కడికి వచ్చి స్మోకింగ్ అంట, డ్రింకింగ్ అంట, లవ్లు అంట చేయడం పని చేస్తున్నదే.
అవును అవును
తన తల్లి తల్లి ఎంత బాధపడతారా?
కరెక్టేనమ్మా. అవునమ్మా.
ఏందా చెప్పినా నీ యాక్టింగ్ చేయరా కర్రంజ కొడుక.
అవును. మరి నిజంగా అమ్మా బాధగానే ఉందా?
నా కొడుకు బాగున్నాను కాదు, మీరు కూడా బాగున్నాను కోరుకున్న ఒక తల్లిగా, ఫ్రెండ్గా, ఒక టీచర్గా.
అవునవును అవును అవును
కర్నూలు టీచర్ని, ఇక్కడ పోలీసుని ఒక Celebrity చేశాడు.
డీజీపీ మహేందర్ రెడ్డి.
వాడు నీ మొగుడా?
అవును చెప్పమ్మా.
ఏ ఛానల్ పంపిస్తావు?
ఇదే ఇప్పుడే ఇప్పుడే పంపిస్తాను కావాలంటే. ఛానల్ ఉంది, చూపిస్తాను.
ఛానల్ ఏ ఛానల్ ఉంది?
కుమార్ లైఫ్ స్టైల్ నాదే, కేఎల్ స్టైల్.
అప్పుడు ఆ డబ్బులు నావే కదా.
నీయే నీకే చేస్తా.
50,000 కోట్లు.
నాకు అమ్మకు ఒక రోజు 5,000 ఎప్పుడైనా ఇచ్చావా?
50,000.
5,000 నాకే దిక్కు లేదు నిజంగా. 5,000 నిజంగా లేదమ్మా. వస్తే చేసి ఏంది
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు డబ్బులు?
8,000 ఒక 7,000 వస్తాయి అంతే పక్కగా. అవి వస్తాయి ఇంకొక 10 రోజుల తర్వాత వస్తాయి. వచ్చిన మొత్తం నీకు ఇచ్చేస్తాను. వచ్చింది నీకు 5,000 నీకు, 3,000 నాకు.
ఉన్న
సరేనా?
మరే ఇంత Celebrity ఒక్కరోజు కూడా నేను సంతోషపడలేదే.
సరే నేనా
ప్రతి నంజ కొడుకు నా మీదనే బతుకు, నా గలికి రాని కాకు రానేను.
సరే సరే సరే.
ఈ ఎండాకాలంలో బహిరంగ వర్షం వస్తుంది.
ఆ, అవును.
ఏనా ఎక్కడి వాళ్ళంతా ఇక్కడికి వచ్చారు.
ఆ,
నాది కూడా ఒకటి చెప్పాను, ఏమి శ్రీకాంత్ గారు, నువ్వంటే నా ప్రేమ, ఇష్టము, ప్రేమ ఉంది, నువ్వంటే నాకు తోడుంటే చాలు. కానీ దేవునికి ఇష్టం లేదు. I'm so sorry.
అవును.
దేవుని కొను నాకు స్వర్గం కావాలా. పాపకు అనన్యకు పాపకు పెళ్లి సంబంధాలు వయసు చేస్తే చేసాయి.
ఉమ్.
అఖిల్ గాడు కూడా గులగుల అంటున్నారు.
ఆ,
రోషన్ గాడు మంచోడు, విజయ్ గాడు మంచోడు. నానా
శ్రీకాంత్ కూతురు నేనే పెళ్లి.
చెప్పు అంట, చెప్పు చేస్తా కొడుక.
ఓకే ఓకే. నాకు నాకు పెళ్లి కాలేదా? ఏమన్నా హక్కు లేదా నాకు? చేసుకోకూడదా?
అది నా పండు రా, నా
అంటే నేను పేద ఉన్నానే కదా అన్నావు. సరే సర్లే అంతేరామా. నాకు డబ్బులు ఏమన్నా కదా నువ్వు అన్నావు అన్నమాట.
డబ్బులని కాదు, ఆ పాప లేదు.
సేమ్ సేమ్ ఏజ్ పాపకి నాకు కొద్దిగా నేనే పెద్దవాడు పాప 3 ఏళ్ళు. ప్లీజ్ అమ్మా నాకు ఇది పెళ్లి చేయి ప్లీజ్. నీ పేరు చెప్పుకొని బతుకుతా.
పొద్దునందుకు నాకు నానా
కరెక్టే కానీ ఉమ్, ఆ,
డిపార్ట్మెంట్ ఏమన్నా డీజీ మహేందర్ రెడ్డినా, మీరు ఒక మనిషిలేనా? మన డిపార్ట్మెంట్ ఎక్కడ చక్కగా ఉందా?
అవును.
ట్రాఫిక్ పోలీసులు ఒక్కరు కూడా రోడ్డు మీద లేదు, ఇంతరంగా జామెత్తున్నారు, కేసులే రాస్తున్నారు. ఇది ఒక న్యాయమేనా?
జై కిషన్ రెడ్డి.
ఏనా ఏ ఒరే నా కొడుక వాడంతా.
అంతేలేండి.
హలో డబ్బులు అవుతాయి మేసం మళ్ళీ.
ఒరే కొడుక అయినా అరే ప్రతి ఆడపిల్లలు చదువునికి వచ్చి తెల్లవారు తిరుగుతున్నారే, చెమట ఇస్తున్నారా, ఏమి ఇస్తున్నారా?
ఆ, మరే ఆ, అవుతుంది.
అయినా
ఓళ్ళు కూడా డబ్బులకే అమ్మాయిలు కూడా ఫ్రీగా ఎవరు వస్తారు? అమ్మాయిలు డబ్బులకే వచ్చేది ఫ్రీగా వస్తారా? లేరుగా. అది కూడా చెప్పట.
ఒరే
ఏం దాని గురించి నువ్వు దేని మాడచ్చుగా.
జై బండి సంజయ్. పెట్టాడు.
అమ్మాయిలు ఎవరు ఫ్రీగా వస్తున్నారా? డబ్బులేగా. మరి ఎవరు వస్తారమ్మా ఫ్రీగా వస్తారా? అమ్మాయిలు డబ్బులేగా పెట్టాలి వాళ్ళకి. సరే డబ్బులు ఉన్నోడే మెండు చేస్తాడు అమ్మాయిలు కాదంటలే. నాలంటే యారు చేస్తాడు? దాని గురించి
అయినా నీ వయసు ఎంత, నీదెంతరా?
26.
ఎట్లా చూపించావేందమ్మా?
ఏనా మీరు రాబోయే కాలంలో కాబోయే హీరోలు, కానీ మీరు చెడిపోతారు.
అవునవును
దేశం చెడగొట్టనికి వచ్చారు, చెడగొట్టనికి వచ్చారు.
అవునవును.
చెప్పినా ఏమన్నా చిరంజీవి మేఘసారి గారు,
సైలెన్స్.
ఏ కన్నా
ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు, మీ పార్టీ వేసినప్పుడే బాగుండే, ఎందుకు ఓడిపోయినా తెలుసా?
హలో.
10 కోట్లు పంపిస్తానమ్మా, 10 కోట్లు పంపిస్తానమ్మా అని ఒక్క రూపాయి రాలేదే.
ఇవ్వలేదు నీకు ఇంకా.
ప్రతి నా కొడుకు మాట ఎప్పుడే కానీ ఒక్క రూపాయి రాలేదే.
అదే అన్న, రేపు వస్తాను ఆఫీస్.
అన్నం నిన్ను 5 మంత్స్ అవుతుంది.
ఇవాళ ఊరికి తీసుకోవచ్చునా?
ఆ ప్రభు కెరక నాకెరక, నా ప్రభు కనిపిస్తున్నాను. I don't care. ఇస్తేనే హెల్ప్ చేస్తే బాగుంటుంది.
రేపు ఆఫీస్కి వస్తాను.
ఏదన్నా ప్రతి నాకు
ఓకే. ఒకవేళ వాళ్ళు ఇచ్చినా నువ్వు తీసుకో. ఒకళ్ళు ఇచ్చారనుకో 10 కోట్లు ఇస్తే తీసుకుంటావా?
ఏమన్నా ఏ కవర్ కూడా రాజేష్ నా కొడుక, రే కవర్ కూడా రాజేష్ లంజ కొడుక, తెలంగాణ లంజ కొడుక, ఇంటి కాడికి వచ్చి రేపు పొద్దున్నే ముడ్డ కట్టేస్తాను నా కొడుక. నా పేరు చెప్పుకొని అక్క అక్క అనుకుంటూ వచ్చి దగ్గరకు వచ్చి 20 కోట్లు ఇస్తున్నావే, నువ్వు 12 మంది పిల్లలు చేస్తున్నావు రా నా కొడుక.
ఏంటి అందరూ?
నా వీడియో కాల్
సరే కానీ
ఫోటో, నా వీడియో కాల్ చేస్తాను చెప్పింది.
కానీ
Video call one photo, one photo.
సరే ఏమైనా నువ్వు మాట్లాడు, నేను పూర్తి చేస్తా. ఏం పర్లేదు, కానీ మాట్లాడు, నేను ఒకటి చేస్తాను.
అయినా రాజేష్ నా కొడుక నా దగ్గరకు వచ్చి నా డబ్బులు తీసుకుంటా రే చెప్పాను. ఈ రేపు పొద్దున్నే చాలా నాకు ఈయన బట్టలు సంత.
కానీ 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 సరే కానీ కానీ.